హలో అండి, welcome back to our channel Roja smart and sweet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో రీసెంట్ డేస్లో ఏంటంటే నాకు నేను చేసిన meesho వీడియోస్లో ఒక వీడియో అయితే చాలా వైరల్ అవుతుందన్నమాట. అది ఒక టూ వీడియోస్. అది వచ్చేసి ఏంటంటే ఒకటి అది వచ్చేసి ఏంటంటే ఒకటి కాయిన్స్ వస్తున్నాయి కదా మీషోలో, గోల్డ్ కాయిన్స్. ఆ కాయిన్స్ గురించి, అలాగే మనకి ఇంకా రిటర్న్స్ గురించి అనమాట. మీషోలో మనం తీసుకున్న ఐటమ్స్ ఏవైనా కానీ రిటర్న్ పెట్టినప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ గురించి చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు నన్ను, చాలా కమెంట్స్ అయితే చేస్తున్నారు. ఆ విషయాలన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. ఒకటి ఏంటంటే కాయిన్స్ గురించి, అలాగే మీషోలో మీషోలో మనం ఏమైనా ఆర్డర్ చేసుకుంటే అది రిటర్న్స్ వెళ్ళడము, అలాగే మనము రిటర్న్ ఇవ్వకుండా ఒకవేళ ఎక్స్చేంజ్ చేస్తే ఎన్ని డేస్ పడుతుంది, ఈ విషయాలు, అలాగే ఇంకా కొన్ని మీషోకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను చెప్పబోతున్నాను. మన బ్యాంక్ డీటెయిల్స్ గురించి గట్టా ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. ఎవరైనా ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఫుల్గా చూడడానికి అయితే ట్రై చేయండి. మ్యాక్సిమం మీషోకి సంబంధించిన విషయాలన్నీ కూడా నేను ఈ రోజు ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే కనుక అన్ని డౌట్స్ మీకైతే క్లియర్ అయిపోతాయి ఈ రోజు అయితే. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఏంటంటే కొంచెం నాకు ఇంకా వ్యూస్ అనేవి రావడానికి హెల్ప్ అవుతుంది కాబట్టి మర్చిపోకుండా తప్పకుండా లైక్ అయితే చేయండి. సో డీటెయిల్స్లోకి వెళ్తే ఏంటంటే ఫస్ట్ కాయిన్స్ గురించి చెప్తాను నేను. కాయిన్స్ గురించి ఏంటంటే ఇప్పుడు మనకి కాయిన్స్ అయితే వస్తున్నాయి కదా మీషోలో. కాయిన్స్ వచ్చినప్పుడు ఏంటంటే అవి ఎలా యూజ్ చేసుకోవాలని అడుగుతున్నారు. నేను పక్కన స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. ఆ కాయిన్స్ ఏంటంటే మనకి వచ్చిన తర్వాత వెంటనే అయితే రావండి. ఇప్పుడు మనము నేను ఏదైనా ఆర్డర్ చేసుకున్నాను, ఫర్ సపోజ్ నేను ఈ చున్నీ ఆర్డర్ చేసుకున్నాను అనుకోండి మీషోలో, నాకు ఈ చున్నీ వచ్చేసింది అనుకోండి. నేను ఆర్డర్ చేసుకున్న ఒక ఫైవ్ డేస్కి సిక్స్ డేస్కి అలా వచ్చేసింది కాబట్టి ఒక సిక్స్ డేస్కి నాకు ఈ చున్నీ వచ్చేసింది అనుకోండి. ఈ చున్నీకి నాకు ఒక ఫిఫ్టీ రూపీస్ అంటే ఫిఫ్టీ కాయిన్స్ వచ్చినాయి అనుకోండి. సారీ ఫిఫ్టీ రూపీస్ అంటున్నాను, ఫిఫ్టీ కాయిన్స్ ఫిఫ్టీ కాయిన్స్ వచ్చినాయి అనుకోండి. ఈ ఫిఫ్టీ కాయిన్స్ నాకు ఎలా వస్తాయి, ఎప్పుడు వస్తాయి ఏంటనంటే నాకు ఇది ఆర్డర్ అనేది డెలివరీ అయిపోయిన తర్వాత నేను ఇది తీసేసుకున్న తర్వాత, అంటే ఈ ఆర్డర్ అనేది నాకు వచ్చేసిన తర్వాత, ఈ చున్నీ నాకు వచ్చిన తర్వాత ఇంటికి సెవెన్ డేస్కి అయితే మనకి ఆ కాయిన్స్ అయితే మన అకౌంట్లోకి అయితే పడతాయి. అకౌంట్లోకి అంటే meesho అకౌంట్ ఉంటుంది కదా, meesho అకౌంట్లో మీ ఫోటో ఉంటుంది కదా, ఫోటో పక్కన అయితే కనిపిస్తాయి మీకు ఇన్ని కాయిన్స్ యాడ్ అయ్యాయి అనేసి అని. ఈ చున్నీ వచ్చిన సెవెన్ డేస్కి అయితే వస్తాయి అనమాట. కాయిన్స్ అనేవి మనకి యాడ్ అవుతాయి. ఆఫ్టర్ సెవెన్ డేస్ మనం ఆ కాయిన్స్ అనేది యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. అది కూడా ఏంటంటే మీకు హండ్రెడ్ కాయిన్స్ వచ్చినా, టూ హండ్రెడ్ కాయిన్స్ వచ్చినా, ఎన్ని కాయిన్స్ వచ్చినా, ఫిఫ్టీ కాయిన్స్ వచ్చినా, థర్టీ కాయిన్స్ వచ్చినా, ఎన్ని కాయిన్స్ వచ్చినా కానీ ఆ కాయిన్స్ అనేవి ఏంటంటే మనము మనకి ఇస్తాడు. ఆ కాయిన్స్ అనేవి యూజ్ చేసుకోవడానికి రోజుకి ఇన్ని అనేసి అని మనం చేసుకునే ఐటెంకి ఇన్ని కాయిన్స్ అనేది అని ఉంటుంది అనమాట.
నెక్స్ట్ ఏదైనా ఆర్డర్ చేసుకుంటే ఏంటంటే ఆర్డర్ చేసుకున్న దానికి ఇంత లిమిట్ అని ఉంటుంది. మనం ఆర్డర్ చేసుకున్న దానికి ట్వంటీ కాయిన్స్, టెన్ కాయిన్స్ అనేసి అని ఇంత లిమిట్ అనేది ఉంటుంది అనమాట. ఆ లిమిట్ని బట్టి మనకైతే ఇస్తారు meesho వాళ్ళు. మనం చేసుకున్న ప్రోడక్ట్ని బట్టి ఉంటుంది. అప్పుడు మనకి ఏంటంటే మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత, మీరు అంతా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఏంటంటే మనకి అమౌంట్ అనేది కనిపిస్తుంది కదా. కనిపించిన తర్వాత దానిపైన అనేది ఉంటుంది అనమాట. మనకు యూజ్ కాయిన్స్ అని ఉంటుంది. ఒక పక్కనేమో కాయిన్స్ కనిపిస్తాయి, అలాగే ఇంకొక పక్కన మనకు ఆప్షన్ కనిపిస్తుంది యూజ్ కాయిన్స్ అని ఉంటుంది. ఆ కాయిన్స్ యూజ్ అనే దగ్గర మనము ప్రెస్ చేస్తేనే మనకి ఆ కాయిన్స్ అనేవి మనకి యాడ్ అవుతాయి అనమాట. మనం చేసుకున్న నెక్స్ట్ ఆర్డర్లో దానికి ఆ కాయిన్స్ మనకి యాడ్ అయ్యి మనం ఒకవేళ ఒక మీరు ఒక వన్ ఫార్టీ రూపీస్ కానీ ఏదన్నా కొనుక్కున్నారనుకోండి, ఆ మీషోలో వన్ ఫార్టీ రూపీస్ కొనుక్కున్నప్పుడు ఏంటంటే మనకి నైన్టీన్ కాయిన్స్, అలాగే ఒక ఫిఫ్టీన్ కాయిన్స్, ట్వంటీ కాయిన్స్ వచ్చినాయి అనుకోండి. అలాగే ట్వంటీ కాయిన్స్ ఆఫర్ వస్తే ఏంటంటే మనకి ట్వంటీ రూపీస్ లాగా అనమాట. అలాగే ఆఫర్ వచ్చి మనకి ఆ కాయిన్స్ డబ్బులు అనేది మనకి తగ్గుతుంది. మనకి ఏంటంటే ఆ ఆఫర్ అనేది అలా యూజ్ అవుతుంది అనమాట. అంతేగాని మనము మొత్తం అందులో వచ్చిన కాయిన్స్ అన్ని ఒకేసారి యూజ్ చేసుకోవడానికి కూడా అవ్వదండి, యూజ్ చేసుకోవడానికి కూడా అవ్వట్లేదు, రావట్లేదు కూడా. ఓకేనా? ఈ డౌట్ అయితే క్లియర్ అయిపోయింది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనము ఏదైనా రిటర్న్ పెట్టినప్పుడు, ఏదైనా మనకి ఏదైనా ఐటమ్ ఏదైనా రిటర్న్ పెట్టినప్పుడు ఏంటంటే కొంతమంది అందులో చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయని అడుగుతున్నారు నన్ను, నిజమా కాదా అనేసి అని అడుగుతున్నారు. అది ఏంటనంటే రిటర్న్ రిటర్న్ పెట్టినప్పుడు ఏంటంటే మనకి చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. అప్పట్లో ఏంటంటే అంటే వన్ ఇయర్ బ్యాక్ ఏంటంటే మనం రిటర్న్ పెట్టినప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని పేజ్ అంటే కొన్ని కొంతమంది ఏంటంటే అమౌంట్ అనేది మనకి వెనక్కి వేసేవారు, కొంతమంది అయితే వేసేవారు కాదనమాట. ఇలా ఉండేది. అందుకని ఇప్పుడైతే రిటర్న్స్ అయితే చాలా మంది ఆఫ్ చేసేసారు, రిటర్న్స్ కూడా తీసుకోవట్లేదు అనమాట. తీసుకుంటున్నారు, రిటర్న్ తీసుకున్నా కానీ మనకి ఏంటంటే మనీ అనేది రావట్లేదండి. ఎవరైనా సరే మీకు ఏదైనా నచ్చకపోతే కనుక ఏంటంటే రిటర్న్ అనేది పెట్టుకోకండి. ఎందుకంటే రిటర్న్ పెట్టేసుకుంటే ఏంటంటే మనకి బ్యాంక్ డీటెయిల్స్ అనేవి యాడ్ చేసి ఉండాలి కంపల్సరీ. మీషోలో మీ బ్యాంక్ డీటెయిల్స్ అనేవి యాడ్ చేసుకుని ఉండాలన్నమాట. అలా యాడ్ చేసుకుని ఉంటేనే మీకు రిటర్న్ రిటర్న్ అమౌంట్ అనేది పడుతుంది. ఒకవేళ పడితే పడుతుంది, లేదా లేదన్నట్టు ఉంటుంది అనమాట. అందుకనేసి అని ఎక్స్చేంజ్ పెట్టుకోండి. ఎక్స్చేంజ్ పెట్టుకుంటే ఏంటంటే మీరు ఏదైనా ఎక్స్చేంజ్ పెట్టుకున్నారనుకోండి, మీకు నచ్చలేదు అనుకోండి, దాంట్లో రీజన్ అడుగుతుంది మీకు సైజ్ ఇష్యూసా, లేకపోతే ఏమన్నా ప్రాబ్లం ఉందా, లేకపోతే ఏమన్నా డెలివరీ ప్రాబ్లం ఏమైనా ఉందా, లేకపోతే ఐటెం ప్రాబ్లం ఏమైనా ఉందా, కలర్ ప్రాబ్లం ఏమైనా ఉందా, ఇలా అనేసి కొన్ని ఆప్షన్స్ అయితే మనకి కనిపిస్తాయి. ఆ ఆప్షన్స్ మనం ఎంచుకున్న తర్వాత ఆప్షన్స్లో చూసుకోవాలన్నమాట. ఆప్షన్స్లో ఏంటంటే మనం ఏదో సెలెక్ట్ చేసుకున్న మీకు ఏది ఇదైందో ప్రాబ్లం అయిందో ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, అప్పుడు ఏంటంటే మనకు టూ డేస్లో వాళ్ళు మళ్ళీ ఎక్స్చేంజ్ చేసి పట్టుకొస్తారు. మనం ఎక్స్చేంజ్ చేసి మనం ఏదైతే ప్రాబ్లం చెప్తామో ఆ ఎక్స్చేంజ్ చేసిన తర్వాత అది వేరేది ఎక్స్చేంజ్ చేసి మనకి ఎలాంటిది కావాలని చెప్తామో అది తీసుకొని మళ్ళీ వస్తారు. వచ్చి వాళ్ళు మన దగ్గర ఉన్నది వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళు తెచ్చింది మనకి ఇస్తారనమాట. ఒక కోడ్ అయితే వస్తుంది మనకి, ఆ కోడ్ చెప్పమంటారు.
ఆ కోడ్ చెప్తే సరిపోతుంది. ఇలా అయితే ఉంటుంది అనమాట. ఎక్స్చేంజ్ చేసుకున్నా మనం రిటర్న్ చేసుకున్నా, రిటర్న్ చేసుకుంటే ఏంటంటే మెయిన్ మీ బ్యాంక్ డీటెయిల్స్ అనేవి మీరు యాడ్ చేసుకుని ఉండాలి. అలా యాడ్ చేసుకుంటేనే మీకు రిటర్న్ పెట్టినప్పుడు ఏంటంటే అమౌంట్ అనేది పడుతుంది. అది కూడా ఖచ్చితంగా చెప్పలేమండి, ఒక్కొక్కసారి పడితే ఒక్కొక్కసారి రిటర్న్ పెట్టినప్పుడు డబ్బులు అయితే పడట్లేదు ఖచ్చితంగా. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఒకవేళ రిటర్న్ పెట్టాలి అని అనుకున్న వాళ్ళు ముందుగానే మీరు ఏం పెడుతున్నారు ఏంటి అవన్నీ కరెక్ట్గా చూసుకొని పెట్టుకోండి. ఒకవేళ ఐటెం బాగోలేదు అనుకుంటే కనుక ఎక్స్చేంజ్ పెట్టుకోండి, కానీ రిటర్న్ అయితే పెట్టుకోకండి మ్యాక్సిమం. అంటే అంద అందుకే చెప్తున్నాను కదా అన్నీ అలా ఉండదు అనేసి అని అంతే. ఇంకొక డౌట్ ఏంటంటే రిటర్న్ చెప్పేశాను, కాయిన్స్ గురించి చెప్పేశాను. కాయిన్స్లో కూడా ఏంటంటే మనకి కాయిన్స్ కూడా యాడ్ అవుతున్నాయి. యాడ్ అయిన తర్వాత మనం మళ్ళీ ఇంకొక ఆర్డర్ అనేది పెట్టుకున్న తర్వాత కొంతమంది ఏమంటున్నారంటే మాకు కాయిన్స్ అంటున్నారు, మీరు కాయిన్స్ అనేది యాడ్ అవ్వలేదండి ఈ అమౌంట్కి, ఎక్స్ట్రా అమౌంట్ పే చేయండి అనేసి. ఆ అమౌంట్ మనం అయితే ఎంత అయితే ఉంటుందో మనకి అంతే అమౌంట్ అయితే కట్టించేసుకుంటారు మనకి డెలివరీ తీసుకొచ్చిన వాళ్ళు. సో ఒక్కొక్కసారి అయితే ఒక్కొక్కసారి అయితే ఈ ప్రాబ్లం కూడా వస్తుందన్నమాట. అందుకనేసి మీరు ఎక్స్చేంజ్ మీరు కాయిన్స్ యూజ్ చేసినప్పుడే మీరు ఆ కాయిన్స్ అనేది మీరు యూజ్ చేసుకుంటారు కదా, మీరు పెట్టిన ఆర్డర్ని చూపించి ఫోన్లో అయితే చూపించి మీరు అమౌంట్ అయితే ఇవ్వండి. నాకు ఇలాగ టూ టైమ్స్ జరిగిందనమాట. నేనైతే అసలు ఊరుకోలేదు. ఒకసారి అయితే ఇంకా ఫోన్ నేను చూసుకోకుండా ఇచ్చేసాను, తర్వాత చెక్ చేసుకున్నాను అనమాట, ఇది ఇంత కదా కాయిన్స్ యాడ్ అయింది కదా అనేసి అని. ఇంకొకసారి ఏం చేస్తాం, అసలు ఊరుకోలేదు నేను, నాకు కాయిన్స్ యాడ్ అయినాయి అండి, నాకు ఇది నేను ఆర్డర్ పెట్టుకున్నది ఇది ఇంత ఇంత అమౌంట్ ఇస్తాను నేను అనేసి నేనైతే గట్టిగా దెబ్బలాడి ఎలాగైతే నేను పెట్టుకున్న ఆర్డర్ అమౌంట్ అయితే ఎంత ఉందో అంతే ఇచ్చాను అనమాట. ఇలా అయితే ఉంటుంది మీషోలో. ఇంకా కొన్ని డీల్స్ అయితే జరుగుతాయి కదా, డీల్స్లో నేను ఎప్పుడు యూజ్ చేసుకోలేదు కానీ అంతే మన ఇన్ఫర్మేషన్ అయితే ఈ రోజు vlog అయితే ఇంకొక vlog తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching, keep watching and subscribe చేసుకుని లైక్ చేయండి. బాయ్.